అమ్మ, మనం సర్పదోషాలు ఉన్నాయని ఎలా గ్రహించుకోవాలి?
చాలా మంచి ప్రశ్న వేశారండి. చాలామందికి తెలియదు, ఇవి మనకి సిగ్నల్స్ లాగా కుటుంబంలో కనిపిస్తూనే ఉంటాయి, అవి మనమే గ్రహించుకోవాలి. ఈ మధ్య రీసెంట్గా మనం ఒక వార్త విన్నాము. ఆవిడ ప్రముఖ రాజకీయ నాయకురాలు, ఒక నియోజకవర్గానికి ఆమె ఎమ్మెల్యే కూడా. ఇదివరకు వాళ్ళ నాన్నగారు కూడా అకస్మాత్తుగా ఇలాగే కాలం చేయటం జరిగింది. పాపం ఆమెని 3 సార్లు ఈ దోషాలన్నీ వెంటాడినాయి, ఆమె గ్రహించుకోలేకపోయారు. లిఫ్ట్లో ఒకసారి, ఇంకోసారి దెబ్బలు తగిలి చివరికి కారు యాక్సిడెంట్లో ఆవిడ మరణించడం అనేది జరిగింది. చాలా బాధాకరమైన విషయము. ఇట్లాంటివే ఉంటూ ఉంటాయండి మనకి ఇంట్లో. సిగ్నల్స్ అనేవి ఇలాగే తెలుస్తూ ఉంటాయి, ఒకదాని ఒకటి వెంట ఒకటి మనకి ఇట్లా యాక్సిడెంట్ల పరంగానో, దెబ్బలు తగ్గటము, లేకపోతే ఇంట్లో ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా కాలం చేయటం కానీ, ఇవి ఆ తరంలో ఆ తరంలో ఆ తరంలో జరుగుతూ ఉంటాయి. కుటుంబంలో వెంట వెంటనే ఇట్లాంటి సమస్యలు కూడా ఎదుర్కోవటం అనేది కూడా, ఇది కూడా మనకి సర్పదోషాలుగానే మనం పరిగణలోకి తీసుకుని ఈ సిగ్నల్స్ని మనం క్యాచ్ చేసి వెంటనే గనక దీనికి తగిన పరిహారం గనక మనం చేసుకుంటే ఈ ఆపదల నుంచి మనం గట్టెక్కవచ్చు. జాతకరీత్యా కానీ సర్పదోషాలు కానీ ఏవైనా ఉంటే ఈ శాంతి చేయించుకోవటం వల్ల కొంతలో కొంత అయినా మనం బయటపడి ఈ ఆపద నుంచి గట్టెక్కి మన కుటుంబం అంతా చాలా సురక్షితంగా ఆనందంగా ఉంటారు.
చాలా మంచి విషయాలు చెప్పారమ్మా, ధన్యవాదాలు.
మంచిదండి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ విషయాలందరూ గ్రహించుకుని వెంటనే తగు చర్యలు జాగ్రత్తలు తీసుకుని మీ కుటుంబం అంతా సురక్షితంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. వెంటనే మీ యొక్క జ్యోతిష్యుని కానీ పెద్దవాళ్ళని కానీ ఎవరినైనా ఇట్లాంటి సమస్యలు మీరు ఎదుర్కొంటుంటే వాళ్ళని వెంటనే సంప్రదించండి, తగు నిర్ణయం తీసుకోండి. ఇలా మటుకు ఎవరూ బాధపడద్దు.